Welcome to P H K farams. ప్రభుత్వాలు ప్రజల క్షేమం కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి సురక్షితంగా అందులో ఉండమంటే కొంతమంది అధికారులు మట్టుకు దాన్ని నిర్లక్ష్యంగా తీసుకుని ప్రభుత్వం మీద వ్యతిరేకతగా వచ్చేటట్టుగా చేస్తున్నారు. చూశారు కదా, ఈ రేకుల షెడ్డు ఉంటుందా, తుఫానికి ఎగిరిపోద్దా అని పునరావాస కేంద్రానికి వెళ్తే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కావాల్సి వచ్చింది. నేను హ్యాండిక్యాప్డ్ అవ్వడం మూలాన 100 మంది దాకా క్యూలో ఎక్కడ నుంచుంటాం, వాళ్ళే వచ్చి రాస్తారు కదా అని లోన వెళ్ళి కూర్చున్న తర్వాత ఒక 2 గంటలు రాసి ఆపేశారు. మళ్ళీ అడిగితే రాస్తామండి, సాయంత్రం వస్తాం, లేదంటే రేపు పొద్దున వచ్చి రాసిస్తాం, మిమ్మల్ని కంపల్సరీగా రాస్తామండి అన్నారు. అంతే. 2 రోజుల తర్వాత మాకు ఎటువంటి ఆర్డర్స్ రాలేదు ఇంకా సచివాలయ సిబ్బంది అన్నారు. సరే కదా అని కలెక్టరేట్కి ఫోన్ చేశా. 2 నిమిషాల్లో పరిష్కారం దొరికింది, రిజిస్ట్రేషన్ అయ్యింది. కానీ ఇంతవరకు ఎలాంటి ఆర్థిక సహాయం నాకు అందలేదు. అసలు అందుతుందో లేదో కూడా తెలియదు. నెక్స్ట్ నాకు సాయం అందిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. కాకపోతే నాకు మీ సపోర్ట్ కావాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేరు చేయండి. దాని మూలాన ఈ వీడియోకి రీచ్ ఎక్కువ వస్తుంది. ప్రభుత్వం దగ్గరికి ఈ వీడియో చేరే వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక హ్యాండిక్యాప్టెడ్కి కొంచెం సాయం అందించేలాగా సపోర్ట్ చేయండి. ఇది నేను ప్రభుత్వం మీద వ్యతిరేకత చేస్తున్నది కాదు. ఇది 100కి 100% ప్రభుత్వ ఉద్యోగుల నిర్లక్ష్యం వలన జరుగుతుంది కాబట్టి ఇది ప్రభుత్వ ఉద్యోగ వైఫల్యం అవుతుంది. ఇది జరిగింది కృష్ణా జిల్లా మొవ్వ మండలం నిడుమోలులో. వీడియో చివర్లో కలెక్టరేట్కి ఫోన్ చేసిన స్క్రీన్ షాట్ కూడా పెడతాను, చూడండి.
మేడం గారు, మీరు టోకెన్ పేరు రాయలా, పేరు ఉంటేనే టోకెన్ అంట. మరి ఏంటి మా పరిస్థితి ఏంటి? మేము ఆకలితో ఉండడం అనగా.
ఆయన కూడా వచ్చి చేయమను. ఆయన కూడా వచ్చి చేయమను.
మీరు అడగాలి, ఇద్దరు ముగ్గురు రాయమని చెప్పండి అని. నేను ఒక్కదాన్నే రాయలేనుగా.
ఏదో ఒకటి చూడండి మేడం, అలాంటి వాళ్ళ గురించి కూడా కొంచెం మీరు ఆలోచించాలి.
అదే ఉందండి, వాళ్ళే హెడ్, వాళ్ళని అడగండి. మాదేముంది, వాళ్ళు చెప్తే.
ఎవరు?